మేషంలో కుజుడి సంచారం ఈ నాలుగు రాశుల వారికి ఆకస్మిక ధనలాభం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో గ్రహాలలో శక్తివంతమైన గ్రహంగా పరిగణించే అంగారకుడు అంటే కుజుడు జూన్ ఒకటవ తేదీ శనివారం మధ్యాహ్నం మూడు ఇరవై ఏడు గంటలకు మేషరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో ద్వాదశ రాశుల్లో కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ సందర్భంగా కుజుడు తన సొంత రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ రాశుల వారికి లాభాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. తన సొంత రాశిలో అంగారకుడు సంచారం చేయటం వల్ల మేషరాశి వారికి రాజయోగం ప్రారంభం కానుంది. ఉద్యోగులకు కార్యాలయంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. మీకు ఆర్థిక సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. మీ శక్తి సామర్థ్యాలు బాగా పెరుగుతాయి. మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి కుజుడు సంచారం వల్ల ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. మీ ఆర్థిక వనరులను పెంచుకునేందుకు ప్రయత్నించాలి. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాలు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. మీకు ఇంట బయట ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. ఉద్యోగులు ప్రత్యర్థులపై ఆధిపత్యం చెలాయిస్తారు. మీకు రావాల్సిన బకాయిలన్నీ అందుతాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మూడవది karkataka rasi. మేషంలో కుజుడు సంచారం వల్ల ఈ రాశి వారికి అనేక రంగాల్లో మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఉద్యోగం, వ్యాపారం చేసేవారికి పురోగతి లభిస్తుంది. వ్యాపారులు కొన్ని శుభవార్తలు వినొచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులకు మంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. ఇక నాలుగవది tula rasi. ఈ రాశి నుంచి కుజుడు ఏడో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. మీ కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. మీరు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. వివాహ సంబంధిత సమస్యలు, వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి.